మేము ఆడ పోయి కంప్లైంట్ చేస్తే ఎవడు ఏంటి అని చెప్తారు. మేము వాడి ఫోటోలు అయితే మేము దింపలేము కదా సార్.
క్వశ్చన్లో అన్ని ఆన్సర్ ప్రూఫ్స్ ప్రూఫ్స్ ఉన్నాయా అంటారు సార్.
కనీసం కెమెరాలు పెడితే ఆ కెమెరాలలో రికార్డు ఉంటుంది కదా సార్, మాకు చెప్పడానికి రికార్డు ఉంటుంది కదా
మరి మేము ఏం చూపించాలి? పేపర్ కూడా ప్రాబ్లం అంతా రాసి
సార్ మీరు ఆ రోజు చెప్పిండ్రు సార్ కోటేస్తే గెలుస్తారు, సార్ వచ్చి చేస్తారు ఖచ్చితంగా.
మాకు.
బాధ తెలియంగానే వచ్చిండు అమ్మ,
మా ఇంటికి వచ్చి నంబర్ ఇచ్చి పోయిండ్రు. మీరు పోయినా లేదా సార్?
వచ్చిండు
అందుకే మేము సార్ని ఇక్కడ ఇప్పుడు ఆపాల్సి వచ్చింది.
మేము ఆగిండుగా
సార్ ఆ రోజు వచ్చారు, సార్ కోటేయాలి మీరు గెలిపియాలి సార్, అందుకే వచ్చినాం ఆపాము ఇక్కడ.
ఇప్పుడు. అక్కడ లొకేషన్ ఉంది, ఇక్కడ మీరు ఉన్నారని ఆగిండుగా.
ఇవాళ పనులు పెట్టుకొని మేము ఉన్నాం సార్.
ఎట్లా తెలుస్తుంది? మా ప్రాబ్లమ్స్ కూడా తెలియదు కదన్నా.
మాదా సార్?
మేము ఎంత సఫర్ అవుతున్నాం అనేది తెలియదు కదా.
ఆలేదు సార్, ఆలేదు. మాది కూడా ముదిరాజే సార్.
మిమ్మల్ని
అదే మా బాధ అంతా
అంద అంద ఎవరి బాధ వింటాడు అన్న, అట్లేం లేదు.
రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ తమ్ముడు.
రిక్వెస్ట్ చేస్తున్నాం.
కాంపౌండ్ వాళ్ళు అక్కడ కట్టారు.
కాంపౌండ్ మీరు ఉన్నందుకు కనీసం ఇది చేస్తే కనీసం మేము బతకగలుగుతాం. కనీసం పనికి పోయినా కూడా పిల్లలు ఉన్నారులే ఉంటారులే అన్నట్టు.
ధైర్యంగా ఉండగలుగుతాం సార్.
ఇళ్ళ పని సార్, ఇంకా పని ఏముంది
ఇళ్ళ
పనికి కొంతమంది ఆటోలు
మాకు?
ఇక్కడ జనపి
నడిపించుకుంటారు సార్.
కేర్ టేకరు ఆటో నడుపుకుంటారు, ఇళ్ళ పని చేస్తారు, ఇవే పిల్లలను చూసుకోవడానికి పోతారు.
జనపియా కేర్ టేకరు అట్లా ఇక్కడ చేయాల్సింది అక్కడ ఇళ్ళకే పోతాం.
ఇవే పనులు ఇక్కడ చేసే వాళ్ళంతా.
సికింద్రాబాద్ దాకా పోయేస్తాం సార్ మేము, బస్సులోనే పోతాం సార్.
బస్సులోనే బస్సెస్ కూడా లేవు బస్సు
బస్సులు కూడా ఎట్లా ఎట్లా మేము నిలబడిపోతున్నాం.
ఉండవు,
ఎంతమంది అక్కడ బస్సు తీయట్లేదు ఉండట్లేదు అన్నట్టుంది బస్సు పరిస్థితి కూడా.
ప్రాబ్లం అక్కడ కాదు, చాలా అంటే చాలా ఉన్నాయి ప్రాబ్లాలు అసలు.
ఉచితం అనగానే ఓట్లేస్తారు మరి.
అది ఉంది కర్మ.
అప్పుడంటే జనాలు జనాలు లేరు, బస్సులు తీసిర్రు.
మాకు ఇక్కడ మంచి జరిగేటట్టు మీరు చూడండి, మా ఓట్లను మీకే పడతాయి.
ఇప్పుడు జనాలు ఉన్నారు కదన్నా, ఇప్పుడన్నా బస్సులు వేయాలి కదా.
ఇంకా
అసలు ఈ కాలనీ మున్సిపల్ ఏంటంటున్నారు సార్? మున్సిపల్ అయిన కాలనీ ఎలా అవుతుంది ఒకసారి చూడండి సార్.
ఎందుకు మాకు మంచి ఎవరు చేస్తే వాళ్ళకే
చూడండి, కొంచెం పాములు ఇళ్ళ లెక్క వస్తున్నాయి.
కొంచెం
కొద్దిగా జరగాని చూస్తాడు, అప్పుడు ఇక్కడ అడగానే తెలుస్తుంది.
ఏం న్యాయం సార్ ఇది?
ఇది సార్, ఈ సార్ ఈ రోజు మీరు ఇప్పుడు వస్తున్నారని ఇప్పుడు జేసీబీ కూడా అక్కడే ఉంది సార్.
మనం అడ్డముంటే ఏం తెలుస్తుంది? ఒకసారి ఇక్కడ చూడండి సార్, మొత్తం చెట్లు.
ఈ రోజు మీరు మీరు వస్తున్నారని
ఇప్పుడు చెత్త క్లీన్ చేస్తున్నారని చేస్తున్నారు సార్. లేకపోతే ఫుల్ చెత్త.
లైట్లు కూడా నిన్న పెట్టించిన
మేము అన్నాం
లైట్లు కూడా
ఊడవడానికి కూడా ఎవ్వడు
కూడా, మీరు
నిన్న పొద్దున మార్నింగ్
వస్తలేడు.
అక్కడ ఉంచండి, ఉంచితేనే
లైట్లు కూడా నిన్న
ఈ టైం పెట్టారు లైట్.
సార్ చూస్తాడు అని అంటే కావాలని క్లీన్ చేసిర్రు, మొండికి క్లీన్ చేసిర్రు సార్.
మేము వద్దన్నాం సార్,
మేము చెప్పినాం
మాట్లాడలేదా?
అట్లనే మేము చేస్తామన్నట్టు చేసిర్రు.
కంప్లైంట్ ఇచ్చుకోండి అంటారు రుబాబ్ గారు.
మున్సిపల్ కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాం.
మున్సిపల్ రాలేదంటారు.
సార్, చికెన్ షాప్ వాళ్ళు మొత్తం నాన్ వెజ్ ఏంటిది వాటి ఏం
మొన్న డ్రైన్స్ నిండి అగో ఆడవారు రాలేదు.
కుక్కన్నా తెలియదు, పిల్లన్నా
నువ్వు
తేడా లేకుండా
తెలియదు, కుక్క
ఎక్కడ కంప్లైంట్ ఇచ్చుకొని
తీసుకొని గుంజుకొని పోయినారు
కుక్కకు ఏం తెలుసు సార్?
తెచ్చుకుంటారు?
ఫస్ట్ వేస్టేజ్ తెచ్చి మొత్తం అక్కడ పడేసారు చికెన్ షాప్ వాళ్ళు.
కాలనీ మొత్తం ప్రాబ్లమే సార్. పట్టించుకున్న నాదుడు లేడు. మెయిన్ అన్ని కాలనీ మొత్తం
ఒక్క ప్రాబ్లం
ఏ షాప్ ఉన్నా కానీ
ప్రాబ్లమే ఉన్నాయి.
లేదు.
కదన్నా.
ఆ చెట్లు మీకెళ్ళి పాములు ఇళ్ళ లెక్క వస్తున్నాయి సార్.
చేయాలంటే చాలా ప్రాబ్లాలు ఉన్నాయి అసలు, ఒక్కడ కాదు, ఒక్కడ చెప్పాలని లేదు.
జంగలకి చెట్లు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి. ఎవరికి చెప్పాలో అర్థం కావట్లేదు.
చాలా అంటే చాలా ఉన్నాయి అసలు, తెలుసా? మేము ఎవరితో మీతో చెప్పుకోకపోతే బాధ, మేము ఎవరితో చెప్పుకుంటాం సార్?
ఈ మున్సిపల్ లెక్క ఏంటంటున్నారు మరి కనీసం నూకెటోళ్ళు లేరు, పీకెటోళ్ళు లేరు.
ఆ పిల్లడు పాపం చిన్న పిల్లడు,
ఆ చెట్లు పొదలు జ- జంగల్లే.
ఈడ హాస్పిటల్ పెట్టిన ఒక వ్యాక్సిన్ కూడా లేదు.
రెండు సంవత్సరాలు కూడా నిండలేదు ఆ అబ్బాయికి. మేము ఎంత అప్పటి నుండి ఎంత బాధపడుతున్నాం.
తెలవబోయి అట్లా అన్నారు సార్.
మళ్ళీ ఇంకో వేరే అబ్బాయికి మరలా జరగకూడదు అని మేము మేలు కళ్ళు మేము తెరుచుకున్నాము.
ఆ,
తొందరగా రియాక్ట్ అవ్వాలి, అదంతే.
ఆదివారం కూడా ఇళ్ళల్లో కదా పోయేసి వస్తాం.
ఇక్కడ మనుషులు ఇంకా దగ్గర పంపేస్తే ఎట్లా బతుకుతారు ఇక్కడ? ఎట్లా ఆడవాళ్ళు బాత్రూమ్ పోవాలన్నా భయపడతారు, బయటికి వెళ్ళాలన్నా భయపడతారు.
మొగోళ్ళు ఏ రాత్రి పది గంటలకి ఆటోలు అనుకుంటారు సార్ అందరూ. ఇక బస్సు ఫ్రీ పెట్టి తగలబెట్టి ఆటోలు కూడా ఇంటికనే పడుతున్నాయి. అందరికి ఆటోలు తగలబడ్డాయి, అందరూ ఇంటికనే తగలబడతారు. ఇక మేము ఇళ్ళలో గిన్నెలు దోమ చిప్పలు దోమ పోవాలి. మీరు వస్తామంటే ఆ రోజు డుమ్మా కొట్టుకొని అంటాం కదా సార్. మా పరిస్థితి మా బాధ కంటే
రెండు రోజులు బంద్ చేసుకొని ఉంటాం. మీరు
మాయే సార్.
ఇప్పుడు మూడు రోజులు పని బాట పోకోకుండా తిండి తిప్పలేకుండా ఇక్కడ కాసుకొని కూర్చున్నాం.
మరి చేసేటట్టు చూడండి సార్ మీరన్నా.
ఈ కాలనీ కదా?
ఈ కాలనీ. ఆ, ఉన్నారు సార్. ఇక్కడ వీళ్ళే రాజన్న ఉన్నాడు కదా, అందరం ఇక్కడనే ఉంటాం, మొత్తం ఇక్కడే ఉంటాం.
ఇక్కడ
ఇదే సార్, ఇదే ఇల్లు. అంటే ఇల్లు కాదు వాళ్ళది సార్, ఇల్లు కాదు వాళ్ళ అక్క ఇంటికి ఒక నాలుగు రోజులు ఉండిపోదామని ఉండిపోదామని వచ్చిండ్రు. అంత లోపల ఏమైపోయిందంటే లోపల ఒక పాపకు జ్వరం వస్తుంది, టాబ్లెట్ దేనికే వాళ్ళు పోయారు. వాళ్ళు పోత పోతే ఏం చేసినారంటే గేట్ డోర్ వేయలేదు. వాళ్ళ అమ్మ నాయనమ్మ లోపల ఉంది. లోపల ఉండి ఆ పాప ఆడుకుంటూ బయటకు వచ్చిండు. అక్కడికే నామాత్మ కుక్కలు మొత్తం ఇక్కడ స్క్రాప్ వేస్తారు, చికెన్ది గికెన్ది సంథింగ్ అంతా మొత్తం స్క్రాప్ ఇక్కడ వేస్తారు. ఆ కుక్క వచ్చి ఇది పట్టేసిందంటే సీదా గుంజుకపోతే ఆ వేరే కుక్కలు ఏమనుకున్నాయంటే ఏదో చెత్త కాగితం మెత్తకపోతున్నాయి కదా అని ఆ పదిహేను కుక్కలు ఇరవై కుక్కలు దాని ఎమ్మడి వాడి ఆ పిల్లని మొత్తం మేడికాడికి చీరి తినేసినాయి. తినేసే వరకు ఏమవుతుంది ఏమవుతుందని మా బస్సు వాళ్ళంతా పోయి చూసే వరకు చీకట, చిమ్మున చీకట, ఏడున్నర మధ్యలో సీట్ లైట్లు లేవు సార్, ఈ రోజు చేశారు. అయితే దాని విషయంలో ఏమైపోయిందంటే బస్సు వైస్
ఎక్కడ చూసినా ఒక ఐదు వేలకు తక్కువ లేవక్క, ఏం చేయాలి అంటే ఎట్లా అట్లా ఉండురా చూసాము అన్నాం. అంతవరకు ఇక్కడ ఉంటాను, ఇక్కడ ఉన్నాడు. ఒక పది రోజులైంది డ్యూటీ పోబట్టి. చిన్న పెద్ద పాపకు జ్వరం వచ్చింది, టాబ్లెట్ల కోసం అని పోయిండ్రు. ఇక్కడనే ఉన్నాడు బాబు, జస్ట్ టూ మినిట్స్ లో బయటకు వచ్చిండట అంతే. టాబ్లెట్లు తీసుకొని ఆమె వస్తుంది, అక్కడేమో మంది ఉన్నారు, ఎవరో ఏమో ఎవరికో ఏమో అయిందని ఆమె అనుకుంది. తల్లి వచ్చి అమ్మ మా బాబేడంటే అయ్యో ఇక్కడనే ఉండి అమ్మ బెడ్రూమ్లో ఎక్కడ పోయినా చూసేసరికి అయ్యో అక్కడ ఎవరో ఏమో అయిందట మమ్మీ, మరి మనోడా అని చూసి అక్కడ వెళ్ళి చూసే వరకు మా బాబే ఘోరంగా అంటే చెప్పరా. ఇద్దరు ఆడపిల్లలు సార్, ఆడపిల్లలు ఇంకా తొమ్మిది ఏళ్ళు ఆమె ఎంత ఒక చెయ్యండి పూజ అంటూ లేదు, అట్లా చేసి కొడుకును కన్నా సార్.
నరేష్ స్క్రీన్ పెద్ద వీడియో కాల్ ఉన్నాడు.
చాలా పూజలు చేసిండు అబ్బాయి.
అలా మమ్మీ రాఖీ కట్టనీకని కన్నా సార్, అలా బాబును ఆమె ఎంత ఏడుస్తున్నాడు అంతే.
లెవెన్ ఇయర్స్ తర్వాత
టూ ఇయర్స్ తక్కువనే ఉంటుంది.
మేడం.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంతాప
అన్న మళ్ళీ మాట్లాడతాడు.
ఆమె ఎంత ఒక చెయ్యను పూజ అంటూ లేదు, అట్లా చేసి కొడుకును కన్నా సార్.
నరేష్ స్క్రీన్ పెద్దది. వీడియో కాల్ ఉన్నాడు.
ఇద్దరు ఆడపిల్లల తర్వాత లెవెన్ ఇయర్స్ తర్వాత బాబు పుట్టింది.
చాలా పూజలు చేసింది అబ్బాయి
అలా మమ్మీ రాఖీ కట్టనీకని అన్న సార్. అలా బాబును ఆమె ఎంత ఏడుస్తున్నాడు అంత
లెవెన్ ఇయర్స్ తర్వాత
టూ ఇయర్స్ తక్కువనే ఉంటుంది.
ఇయ్యలే మేడం,
ఆయన మాట్లాడు మాట్లాడి
వాళ్ళు నివాసం కాదు, ఏదో ఇక్కడ రెండు ఒక నెల ఉండి ఇల్లు చూసుకున్న తర్వాత పోదామని.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంతాపం చెప్పడం
అన్న మళ్ళీ మాట్లాడతాడు.
ఏదైనా దయచేసి చేయాలి సార్. ఏదో లేక లేక
ఊళ్ళో కూడా ఏం లేదు సార్, వాళ్ళు బతకడానికనే వచ్చిండు. కట్టె మిషన్ ఉండే అది కూడా నడవట్లేదు. ఏ పొలం ఇలా ఏమీ లేదు.
కాపీలు నడుస్తలేవు అని వచ్చిర్రు వాళ్ళు. అంతే.
చారీస్ వడ్లోళ్ళం సార్ మేము.
ఏదో దయచేసి వాళ్ళకి ఇంత ఏదైనా
వాళ్ళకి అక్కడ ఊర్లో ఏం బతుకుదెరువు లేదని ఇక్కడ వచ్చిండ్రు. వచ్చి ఉన్న కొడుకుని కూడా
ఏరియా మొత్తం
అవుతున్నాయి, స్ట్రీట్ లైట్లు లేవు, మొత్తం ఇక్కడ చాలా అవుతున్నాయి, కుక్కలు తిరుగుతున్నాయి. మళ్ళీ తర్వాత అక్కడ అంతా చెత్త వేస్తారు, చికెన్ వ్యర్థ పదాలు మొత్తం ఇక్కడ వేస్తారు. దీన్ని మీరు చర్య తీసుకోవాలని చెప్పి మార్చి ఫోర్టీన్కి మేము కంప్లీట్ ఇస్తాం.
చీకట్లు ఉంటున్నాము, పరిస్థితి ఎట్లా సార్ మాది అని చెప్పి మీరు ఒకటి రాత లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వండి అన్నారు. లెటర్ ఇచ్చినాం సార్. డైరెక్ట్ పోయి లెటర్ ఇచ్చినాము.
నరేందర్ ఇంకొకటి బయట నుంచి తీసుకొచ్చి కూడా ఇక్కడనే వదిలేస్తున్నారు కుక్కల్ని.
లెటర్ ఇస్తే లెటర్ ఇచ్చినా కూడా స్పందించలేదు. నిన్న కమిషనర్ వచ్చిన తర్వాత సార్ మేము లెటర్ ఇచ్చినా స్పందించలేదు, ఈ చెత్త అంతా వ్యర్థ పదాలు వేస్తారు, ఈ రోజు ఆ చికెన్ అవి తినడం వల్ల కుక్కలు అలవాటు అయ్యి ఈరోజు చిన్న పసివాడు ప్రాణం తీసినాయి. మరి ఏంది సార్ ఇది అంటే మీరు ఇట్లా ఉల్టా మాట్లాడుతున్నారు, అమర్యాదగా మాట్లాడుతున్నారు, మీ అందరి మీద నేను పోలీసు పెట్టి చర్యలు తీసుకుంటా, నేను మీ మీద కేసులు పెడతా అని చెప్పి నా మీద ఈయన మీద ఇంకా కాలనీ ప్రెసిడెంట్ మీద ఇంకిద్దరు ముగ్గురు మీద మేము చర్యలు
మేము మేము అందరం అన్నాం. మేము ముగ్గురమే మాట్లాడినా ముగ్గురు మీద మా కేసులు పెడతారంట. ఇక చిరంజీవి అనే వ్యక్తి మీద
సార్ మా
తీసుకోవడం ఏదైనా అని చెప్పి సీరియస్ అసలు లోపలికి కూడా రాలేదు. ఏం జరిగింది ఎట్లా జరిగిందని చూసి కూడా రాలేదు సార్.
పరామర్శించలేదు సార్. వాళ్ళని వచ్చి ఎట్లా ఎట్లా జరిగింది ఏం జరిగింది
డైరెక్ట్ తిట్టేసి వెళ్ళిపోతూనే ఉన్నాడు.
నిన్న
ఇంకా
వెనక చేయలే వాళ్ళని.
నిన్న ధర్నా చేస్తుంటే మేము బాధతో ధర్నా చేస్తుంటే నవ్వుతున్నారన్న, నవ్వుకుంటూ లోపల కూర్చుంటున్నారు. దాదాపు నాలుగు నాలుగు గంటలు
బాబు చనిపోయిండని చెప్పి మేము ధర్నాలో కూర్చొని బాధపడుకుంటా న్యాయం చేయాలని మేము మాట్లాడుతుంటే అందరు నవ్వుకుంటా.
కాంగ్రెస్ నాయకులు.
ఏం చేస్తారు?
రెండవది ఏంది, ఇక్కడ ఏరియా లోపల నా మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, నా ఆఫీషియల్స్ వస్తారు, ఎవ్వరూ రారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేవాళ్ళు పొద్దున్న లేవగానే పాసి పనుల కోసం ఇంటింటికి పోవాలా. ఆల్ ఓవర్ కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే జవహర్ నగర్ యొక్క కూల్చివేతలను వాళ్ళ ప్రజల కోసం ఆలోచిస్తుంది. ఏ కాంగ్రెస్ అయినా, ఏ టీడీపీ అయినా, ఏ టీఆర్ఎస్ అయినా వాళ్ళ స్వార్థాల కోసం మనుషులను ఉపయోగించుకున్నారు కానీ ఎవ్వరు కూడా వీళ్ళ కోసం చేయలేదు. కాబట్టి ఇక్కడ ఒక రోజు వీళ్ళందరి మీద మీరు చెప్పినట్టు ఒకరోజు టైం పెట్టుకుందాం. పెట్టుకొని బస్సులను అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ఒక్కొక్క సమస్యలు ఏమున్నాయి. ఇప్పుడు ఇది ఉన్నది ఏది కూడా ఇక్కడ ఎవ్వరు సెక్యూరిటీ లేరు, ఖాళీగా ఉంటుంది. ఈడ మూకుమ్మడికి వస్తారు, గంజాయి తాగుతారు, అన్ని రకాలమైన అన్ని రకాలమైన చెడ పనులు ఏమున్నా కానీ ఇక్కడ నడుస్తుంది. కాబట్టి దీని విషయంలో ఒకసారి ప్రత్యేకమైన దృష్టి మనం సారిస్తే, ఇప్పుడు అవేమో జేఎన్ఎంఎన్లు, ఇవేమో
జవహర్ నగర్ నలభై యాభై ఏళ్ళ క్రితం వాళ్ళే బాలాజీ నగర్ ప్రజలు. హైదరాబాదులో ఎవరి ఇళ్ళల్లో బట్టలు ఉతకాలన్నా, ఎవరి ఇళ్ళల్లో అంట్లు తోమాలన్నా, ఏ కంపెనీలలో పనిచేయాలంటే కూడా బాలాజీ నగరే అడ్డా. ఎవరికి ఎప్పుడు లేబర్ అవసరం పడ్డా ఒక లేబర్ అడ్డాగా, రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి గడ్డాగా బాలాజీ నగర్ పేరు పొందింది.
ఆ తదుపరి అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలామంది వచ్చి సెటిల్ అయినరు. ఇవాళ లక్ష పైబడి జనాభా లక్ష పైబడి జనాభా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి ఈ పేదల పట్ల, వాళ్ళ జీవితాల పట్ల ఒక నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఇక్కడున్న రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, చివరికి పోలీసు వాళ్ళు కూడా కావచ్చు, వీళ్ళు వీళ్ళను అడిగితే అసలు ఎవ్వరు సమాధానం ఇవ్వరు. ఎవ్వరి దగ్గరికి పోయి బాధలు చెప్పుకున్నా సమాధానం ఇవ్వరు. ఇక్కడ ఎట్లయిపోయింది, ఇక్కడ పిచ్చి కుక్కలకు స్వైర విహార అడ్డాగా మారింది, గంజాయి తాగటలకు అడ్డాగా మారింది. ఇవాళ మనం చర్చించుకొని అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది బాలాజీ నగర్, జవహర్ నగర్. పాప ఇక్కడ ప్రజానీకమంతా కూడా ఎప్పుడు పోయి దరఖాస్తులు ఇచ్చి, అయ్యా మాకు కొన్ని వీధి దీపాలు పెట్టండి, మాకు కొన్ని రోడ్లు వేయండి, మాకు సెక్యూరిటీ కోసం ఒక కాంపౌండ్ వాల్ పెట్టండి, మాకు సీసీ కెమెరాలు పెట్టండి, ఇంత పెద్ద జనాభా అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతూ ఉన్నాయి, ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ పెంచమని చెప్పి ఎన్నిసార్లు వేడుకున్నా కూడా పెడచెవిన పెట్టింది తప్ప వాళ్ళ పట్ల స్పందించిన పాపన పోలే. నిన్న మిరుదొడ్డి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని పిల్లల్ని వేసుకొని ఇక్కడ జీవనానికి వచ్చారు. వాళ్ళ వాళ్ళ బామ్మ ఇంట్లో వండుకుంటూ, వాళ్ళ అమ్మేమో ఇంట్లో పనిచేస్తుంది, వాళ్ళ నానేమో బయట నౌకరు చూసుకున్నాడు. బయటికి వెళ్ళినటువంటి రెండు సంవత్సరాల అబ్బాయిని బయటికి వెళ్ళిన రెండు సంవత్సరాల పది పదిహేను కుక్కలు ఇక్కడ పీక్క తిన్న తీరు సభ్య సమాజమే అసహించుకునేదిగా ఉంది. ఇవాళ సాటి మనిషి కన్నీళ్లు పెట్టకుండా ఉండలేని పరిస్థితి వచ్చింది. ఇంత జరిగినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎవరినో మందలిచ్చినట్టుగా ఏదో పేపర్లు రాయించుకోవడం తప్ప, ఆయన గారు కూడా ఇక్కడ ఐదు సంవత్సరాల కాలం పాటు ఎంపీగా ఉన్నారు. మరి బాలాజీ నగర్ ఏంటో, బాలాజీ నగర్ ప్రజల బతుకులేంటో కూడా తెలుసు వాళ్ళకి. కానీ వారు మాత్రం కనీసం ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వలే. ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఒక బాలాజీ నగర్లే కాదు, అనేక బస్తీలలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నాయి. శివారు ప్రాంతాలలో లైట్లు లేక, శివారు ప్రాంతాలలో కెమెరాలు లేక, శివారు ప్రాంతాలలో రోడ్లు లేక నరకం అనుభవిస్తున్నటువంటి పేద ప్రజల యొక్క జీవన విధానంలో కనీసం తొంగి చూసిన పాపాన పోలేదు. వాళ్ళు ఒక హామీ, మరి ఇట్లాంటి దాంట్లో మేము సెక్యూరిటీ కోసం చేస్తామని చెప్పి ఏమి హామీ ఇవ్వకుండా ఇలా వాళ్ళ మరణ వాళ్ళకు సాగుకు మాత్రమే యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సచ్చినాక యాభై వేల రూపాయలు ఇచ్చి కన్ని ఈ ముసలి కన్నీళ్ళు కారుస్తూ ఉండే తప్ప లేదు. నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఏమాత్రం మమకారం ఉన్నా, పేదల జీవితాలను పట్టించుకున్నట్టు సోయి ఉన్నా కూడా వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి, ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇలాంటి సావులతో గుణపాఠం తెచ్చుకొని తెచ్చుకునే పాలకులు ఇలాంటి జరగకుండా చూసే బాధ్యత ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, ఇవాళ ఇలాంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవాలు కాకుండా ఉండాలంటే ప్రజలతో చర్చించి అధికార యంత్రాంగం అంతా కూడా పూనుకొని ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా వాళ్ళకు కెమెరాలు కావచ్చు, లైట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇవన్నీ నీళ్లు కావచ్చు, ఇవన్నీ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇక్కడ ఎన్నో సంవత్సరాలు అవుతుంది, కానీ సోయి లేదు. ఇన్ని వందల కోట్ల రూపాయలు కట్టిన డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు పాపం చిన్న చిన్న రూములలో, రేకుల షెడ్లల్లో ఐదు వేలకో పదివేలకో కిరాయిలు ఉండు ఉంటాను తప్ప అలాంటి వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేటువంటి ఆస్కారం లేదు. ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇక్కడున్న పేదవాడు వాడు తెలంగాణ బిడ్డనే. గీ బాలాజీ నగర్లో, గీ జవహర్ నగర్లో ఉండేటువంటి వాళ్ళు ఏమాత్రం మంచి జీవనాన్ని కోరుకున్న వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి ఆస్కారం లేదు. ఏదో రకంగా బతకాలనే వాళ్ళు మాత్రమే ఉంటారు తప్ప వేరే లేదు. కాబట్టి ఇవాళ డబుల్ బెడ్రూమ్ పంచలేదు. ఆ డబుల్ బెడ్రూమ్లు కూడా, కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా ఇక్కడి స్థానికులకే, పేదవాళ్ళకే అందివ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. దీని మీద ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా ఏదో రకమైనటువంటి చర్యకు చర్య చర్యకు ఉపక్రమిస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారితో నేను మాట్లాడినా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పిన, ఆర్థికంగా కూడా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
మా గుండెలు అరిచేతిలో పెట్టుకుంటాను.
చాలా భయపడుతున్నాం,
నేను ఒక ప్రైవేట్ సిస్టమ్ సార్. ఆ పిల్లోని టేకప్ చేసింది నేనే సార్. ఆ టూ డేస్
చాలా బాధాకరంగా సార్.
వాడు అసలు వాడిని తీసుకొచ్చిన సిచ్యువేషన్ ఏదో ఇద్దరు ఇద్దరు తెచ్చాం సార్. వాళ్ళు అసలు ఎవరు అని అంటే డ్యూటీ సిస్టమ్ నేను అప్పుడు అయితే వాళ్ళు ఎవరు తెలియదమ్మా తీసుకొచ్చినట్టు.
చాలా ఘోరంగా
అసలు ఆ భయంకరమైన స్థితి సార్.
ఎవరో ఎక్కడి నుంచి వచ్చారో కూడా అర్థం కావట్లేదు సార్ వాళ్ళు.
కష్టపడి ఉంటున్నాము. పిల్లలు స్కూల్ నుండి వచ్చి ఇంటికి వచ్చి ఫోన్ చేసేదాకా మాకు ఒక టెన్షన్ అనమాట.
భయం భయం అవుతుంది.
మేము వచ్చాము, ఇంట్లో ఉన్నాము. నిన్న పిల్లలు ట్యూషన్ ఆఫ్టర్నూన్ ట్యూషన్ కూడా వెళ్ళని భయపడ్డారు ఇక్కడ కుక్కలని.
పిల్లలు ఏమైనా ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కోవడానికి పంపేయాలంటే కూడా మేము అంత భయపడుతున్నాం సార్. మేము సిక్స్ థర్టీ ఫైవ్ థర్టీ కాగానే ఎవడెవడో ఎక్కడి నుంచో వస్తారు గంజాయి బ్యాచ్ సార్.
మాకైతే కుక్కలు లేని కాలనీ కావాలని కోరుకుంటున్నాం సార్. ఇది మొత్తం మీరు చూస్తుంటే తెలుస్తుంది సార్.
ఆ చెట్టు కింద కూర్చోండి సార్, అన్ని క్వార్టర్ సీసాలే కనిపిస్తాయి. అందరు ఎవడెవడో వస్తాడు, ఎక్కడంతా గలీజ్గా సార్. అసలు చెప్పుకోవడానికి చాలా గలీజ్గా ఉంది, చెప్పలేము కొన్ని.
మాకు ఈ బెడ్రూమ్స్ మూలంగా చాలా అదైపోయింది సార్.
ఎవరెవరు వస్తారు, చాలా ప్రాబ్లం ఉంది.
అంతకుముందు జంగల్గా ఉన్నప్పుడు ఒక టెన్ ఇండ్లు ఉన్నప్పుడు మేము ఉన్నాం సార్. అప్పుడు ధైర్యంగా ఉన్నాం, భయం లేదు.
ఇవన్నీ భయాలు అయినా కానీ ఎక్కడికి దూరం పోయి బతకలేని బతుకులు మావి.
బయటకు వెళ్తే కిరాయిలు కట్టుకోలేము, వచ్చి ఆ కొద్ది జీతాలు.
అంతే కదా సార్. హోటల్ కింద పడుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎట్లుంటారు సార్ అందరు.
కానీ ఆ పిల్లోడికి జరిగినట్టు మళ్ళీ ఇంకొక ఇష్యూ జరగద్దు సార్.
సార్ గంజాయి బ్యాచ్.
ఎందుకంటే లైవ్ లో మేము చూసాం అది.
కూలిపోయే
జంగల్ జంగల్ క్యాంప్ ఒకటి ఉంది సార్ ఇక్కడ, అదొకటి. దానిలోకి ఇక్కడ వీళ్ళని మనం అనుకోండి అటు వెళ్ళిపోతారు గంజా బ్యాచ్ అంతా. అవుట్ పోస్ట్ ఉంటే మనకు
సార్ మామూలుగా బయటికి రావాలంటే వాడు అమ్మనికి వస్తే ఏం అమ్మనికి వస్తుండో, వాడు గంజాయి తాగుతాడు, వాడు చూసే చూపుకు భయం కదా సార్, అర్థమవుతుంది కదా సార్ కొంచెం అన్నా. రండి సార్ దయచేసి ప్లీజ్ సార్, కొంచెం మా మీద దయ ఉంచండి sir, please sir, please sir, please. ఇంత బాబు జరగండి.
సార్ ఆఫీస్కి వెళ్ళి తీసుకో. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
అదే సార్, అంతే. నిజానికి కూడా ప్రాబ్లమ్స్ అవే సార్.
మీరు వచ్చినందుకు మాకు న్యాయం జరగాలి సార్.
ఇంతవరకు ఎవరు రాలేదు సార్, మీరు తప్ప. మీరు దయచేసి కొంచెం వచ్చి పట్టించుకోండి.
మినిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది
ట్వంటీ ట్వంటీ మెంబర్స్ స్టూడెంట్స్ వస్తారు, ట్వంటీ ప్రెగ్నెంట్
స్టూడెంట్స్ ఎంతమంది ట్వంటీ మెంబర్స్
పిల్లలు, తల్లులు ట్వంటీ
వాళ్ళు ఇచ్చారు.
సార్ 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 ప్రాబ్లం ఏంటంటే పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే రెండు మూడు గంటలకు కూడా రాలేని పరిస్థితి. ఎందుకనంటే ఏరియా స్ట్రెచ్ ఎక్కువైపోయింది, పోలీసు సిబ్బంది తక్కువైపోయారు సార్. దాన్ని కుదించి దాని మీద కొంచెం ప్రయత్నం చేస్తారు అందరూ. దానివల్ల మెయిన్ ఇంపార్టెంట్ సార్.
సార్ ఏదైనా కానీ ఒక తక్షణంగా చర్య తీసుకోవాలి. కుక్కల పైన, ఈ గాంజాయి పైన, ఈ బెల్ట్ షాప్ల పైన చాలా ఘోరంగా ఇది అడవి ప్రాంతం సార్. ఇక్కడ చాలా అడవి ప్రాంతం ఉంది కనుక మీరు ఏదైనా మీ నుంచి మాకు మంచి సాయం, మాకు సెక్యూరిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్ మేమైతే. అంతే. ఆ బాధిత కుటుంబాలకు ఏం చేస్తారో మీరు మీరే మీ మీద ఆధారపడ్డారు. మాట్లాడండి నాన్న, మీరు మాట్లాడాలి, మేము మాట్లాడాలి. నేను ఫోటో కోసం రాలేనా, బాధ కోసం వచ్చినా. నేను నిన్న నేను ఫైట్ చేసిన, నేను ఫైట్ చేసిన నిన్న నేను నిలబడ్డా, నేను నా భార్య. కాకపోతే చెప్పుకుంటున్నాం, బాధ చెప్పుకుంటున్నాం. ఎంత బాధ అంత బాధ బాధ ఉన్నది చెప్తున్నా. భార్య ఆ చికెన్ గికెన్ వ్యర్థ పదార్థాలు అన్ని చేస్తున్నారు. ఆ ఈ కుక్కలని ఆ ఫ్యామిలీ ప్యాక్ చేస్తున్నారు. అవి మొత్తం దున్నపోతులు లెక్క తయారై ఒక పులులు లెక్క ఉండి చింపేస్తుంది మొత్తం.
మినీ జిమ్ఖానా గ్రౌండ్ జిమ్ఖానా గ్రౌండ్ టైప్
ఇప్పుడు ఇది కూడా ఖాళీ ఉండదు. దీనికి కూడా ఒక మూడు నాలుగు డాక్యుమెంట్లు తయారైతాయి.
నలభై యాభై ఏళ్ళుగా బాలాజీ నగర్, జవహర్ నగర్ పేరిట తెలంగాణ వ్యాప్తంగా ఏ గ్రామంలో అయితే ఉపాధి లేక కుటుంబాన్ని పోషించడానికి పుట్టచేత పట్టుకొని ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారో ఈ బాలాజీ నగర్ గంజాయికి అడ్డగా మారింది. బాలాజీ నగర్ బెల్ట్ షాపులకు అడ్డగా మారింది. బాలాజీ నగర్ ఇవాళ మహిళలు చర్చించుకోలేని, ముచ్చట పెట్టుకోలేనటువంటి స్థాయిలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. బాలాజీ నగర్లో చెత్తకు మాత్రమే కాదు, ఇవాళ హైదరాబాద్ ఉన్నటువంటి చికెన్ వేస్టేజ్, ఫిష్ వేస్టేజ్ తీసుకొచ్చి పెడితే వందల కుక్కలు వందల కుక్కలు పులుల్లాగా మారి ఇవాళ చిన్న పిల్లల్ని కొరికి చంపేటువంటి స్థాయికి వచ్చింది. బాలాజీ నగర్లో ఉన్నటువంటి మహిళలు బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళకు రెక్కాడితే కానీ డొక్కనిండిన వాళ్ళు, మగవాళ్ళు పొద్దున ఏడు గంటలకు పనికి పోతే రాత్రి ఎప్పుడో తొమ్మిది గంటలకు పది గంటలకు ఇంటికి వస్తారు. మహిళలు ఇండ్లల్లో పనిచేయడానికి, కంపెనీల్లో పనిచేయడానికి పోతే సాయంత్రం మళ్ళీ ఇంటికి వస్తారు. ఆ అమ్మ నాన్న పనిచేయకపోతే కుటుంబం జీవించే పరిస్థితి లేదు కాబట్టి ఆ చిన్న పిల్లల్ని ఇళ్ళల్లో వదిలిపెట్టిపోయినప్పుడు మళ్ళీ వచ్చేంత వరకు బిక్కు బిక్కుమంటూ మా పిల్లల బతికేందని చెప్పి ఆందోళన పడే పరిస్థితి ఉన్నది. ఎన్నిసార్లు కమిషనర్లకు మొరబెట్టుకున్నా, కలెక్టర్లకు మొరబెట్టుకున్నా, పోలీసు వాళ్ళకు మొరబెట్టుకున్నా లైట్లు లేక, ఇవాళ సెక్యూరిటీ లేక దుర్గంధ పూరితమైనటువంటి వాసనలో మగ్గడు తప్ప ఎవడు పట్టించుకున్న పాపన పోలేదు. దాని ఫలితమే నిన్నగాక మొన్న పదిహేను రోజుల క్రితమే వలస వచ్చినటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఏకైక కొడుకు ఇవాళ కుక్కలు పీక్క తింటే సభ్య సమాజం అసహించుకున్నది. యావత్ మహిళా లోకమంతా కూడా కన్నీళ్లు పెడతా ఉంది. ఇక్కడ ఉన్న బాలాజీ నగర్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మా బతుకు గింతేనా అని చెప్పి అలా ఆందోళన పరిస్థితి చెందే పరిస్థితి వచ్చింది. నేను నిన్న కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఎవరితో మాట్లాడినా కూడా తూతూ మంత్రంగా చచ్చిపోయినందుకు యాభై వేల రూపాయలు ఇచ్చి ఇవాళ చేతులు దులుపుకున్నారు తప్ప వాళ్ళకు వాళ్ళ జీవితాల గురించో ఇక్కడ ఇక్కడ జీవిస్తున్న ప్రజల గురించో ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే అధికార యంత్రాంగం కదిలి వచ్చి ఇక్కడ ప్రజలతో చర్చించి ఏ సమస్యలను తక్షణం పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. లేకపోతే నేనే నాయకత్వం వహించి దీని పరిష్కారానికి పూనుకోవాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఇరవై తారీఖు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు రోజులు ఎప్పుడు మనం
మీరు ఒక లెటర్ సీఓ కన్వర్ట్ చేస్తారు.
ఇప్పుడే మాట్లాడు.
సీఓకు
అది ఒక్కటి రాదు, నాకు ఇదంతా పెద్ద ఎందుకు
అన్ని ఉన్నాయి. మనోహర్ పారికర్, డిఫెన్స్ మినిస్టర్లు అన్ని లెటర్లు, అన్ని శాంక్షన్ లెటర్లు.
నాకు ఎందుకు అదే నేను మాట్లాడు ఒకటి రాదు సమాచారం కోసం
ఇది బెటర్.
మాతో పాటు పార్టిసిపేట్ చేసింది కార్పొరేట్ పరిస్థితి.
దాన్ని కొంచెం సీరియస్గా పట్టించుకోవడం, ఇంత అభద్రత ఉండదు, ఇంత భయంతో బతికే పరిస్థితి రావద్దు. ఇంకో పాలకమైన ఉందిగా పాడైంది. ఒక కమిషనర్ ఉంటారు, మీరు ఉంటారు, ఇంతమంది ఉంటారు, మళ్ళీ వస్తాను నేను.
సార్ మా బాధ అనేది మీరు ఒక్కసారి చూడండి అంతే.
ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ గారు ఎవరు?
మహిళలకు అవకాశం
అదే సార్ మాది బాధ.
ఏమున్నాయో బాగా చెప్పు చెప్పు.
ఇక్కడ చికెన్ మొత్తం పెద్ద పదార్థాలు చేసి దీన్ని మినీ మినీ డంపింగ్ యార్డ్ చేశారు సార్.
డంపింగ్ యార్డ్ చేశారు.
ఒకటి. రెండోది వచ్చి నిన్న వాళ్ళ ఇంట్లో జంగ సంఘటన జరిగిన ఇంట్లో వాళ్ళు ఏం చేసిండ్రంటే వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయికి జ్వరం వస్తే టాబ్లెట్ తీసుకోవడానికి పోయిన వాళ్ళు. అయితే వాళ్ళు పోతా పోతే ఏం చేసినారంటే గేటు పెట్టలేదు. గేటు పెట్టకపోయే వారికి ఏమవుతుందంటే ఆ బాలుడు అలా నాయనమ్మ ఇంట్లోనే ఉంది, బాలుడు ఇంట్లోనే ఉన్నాడు కదా అనుకొని కొన్ని క్షణాలు బయటికి వెళ్ళిండు, కుక్క వచ్చింది, ఇది అందుకుంది, ఇగో ఇదే సార్ ఇదే స్పాటు, ఇది తీసి బేజ ముందు తినేసింది, ఇవన్నీ కుక్క అర్థం తింటుందేమో అని అనుకున్న వరకు అప్పుడు ఇక్కడ మన వాటర్ వాష్ పనిగా బాబు వస్తాడు నీళ్ళు పనికి, బాబు ఒక్క నిమిషం ఇంట్రా చిన్న ఈడ ఏమో మెసులుతుంది ఏంది అని తీసే వరకు బాబు
ప్రాణాలు ఉండాలా పోవాలా సార్?
చిన్న బాబు ఈ రోజు నా భార్య కోలుకోలేకపోతుంది, ఆ సంఘటన చూసి కోలుకోలేకపోతుంది. అర్థమైందా? ఇటువంటి కుక్కలని నేను ఒక్క డిమాండ్ చేస్తా సార్. ఒక్కరు సార్, గొర్రెలను కోస్తుండ్రు, మేకలను కోస్తుండ్రు, ఏటలను కోస్తుండ్రు, ఎద్దులను కోస్తుండ్రు, దున్నపోతులను కోస్తుండ్రు. చికెన్ మటన్ తిన్నోడు ఎవరు లేడా? ఇది ఒక్కటే నా జియో. ఇది ఎందుకు రద్దు చేస్తలేరు? ఇది ఎందుకు రద్దు చేస్తలేరు? దీని మీద ఏముంది? ఇంకెన్ని పానాలు పోవాలా? ఇంకెన్ని పోవాలా? శుద్ధసిద్ధి లేదా? శుద్ధసిద్ధి లేదా?
కుక్కను
ఒక్క జియో ఒక్క జియో హైకోర్టు జడ్జరి చెప్పింది కదా హింసావాదం ఉండొద్దు అని. ఎందుకు సార్ హింసావాదం అంటే ప్రాణాలు పోవాలా? కుక్కల వల్ల ప్రాణాలు పోవాలా? మనం చికెన్ మటన్ తినాలా? మన పెళ్లిళ్ళు తినాలా? పెళ్లి చికెన్ మటన్ లేని పెళ్లి ఏదైతుంది? అది హింసావాదం కదా సార్ అది. కాకపోతే ఇంకోటి సార్, మా దగ్గర సీట్ లైట్లు లేవు, సీట్ లైట్లు లేవు. నైట్ ఏడు కాగానే గంజాయి సార్, గంజాయి మందు మొత్తం ఇక్కడ అంతా ఏం లేదు. సీసీ కెమెరాలు లేవు మా దగ్గర, సీసీ కెమెరాలు అసలే లేవు. సీసీ కెమెరా ఉంటే మనిషిని పట్టుకుంటాము, మాకు ఒక గైడ్ ఉంటుంది. సీసీ కెమెరా ఉంటే ఏంటంటే వాని ముఖం రూపురేఖలు తెలుస్తాయి. ఇక్కడ చెత్త ఎన్నికి వచ్చినా ఆ బండిని జూమ్ చేస్తాం, మన బండి సీజ్ చేస్తాం, మన బండిని సీజ్ చేస్తాం, ఖచ్చితంగా సీజ్ చేస్తాం.
మా పరిస్థితి అది సార్.
మాకు సీసీ కెమెరాలు కావాలా, లైట్స్ కావాలా?
ఇచ్చాము, మా ప్రాబ్లం మీకు చెప్పాము. మీరు ఎంతవరకు మీరు వర్క్ చేయాలనుకుంటే మేము చూస్తాము. అప్పుడు మీకు మీ మా గురించి మీకు తెలుసు, మీ గురించి మాకు తెలుసు. అప్పుడు మీరు ఎంతమంది మంచి మంచి పని చేశారు అనేసి అర్థమైంది. మా ప్రాబ్లం అంటే ఒకటి రెండు చెప్పలేము, చాలా ప్రాబ్లంలు. ఇప్పుడు చెట్లు కూడా వేస్తాను అంటున్నారు.
లెటర్లో రాసి పెట్టాము, ఇచ్చాం సారు.
అది.
అది మా బాధ అంతా. మీరు కళ్ళారా చూసిరు ఇప్పుడు.